నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikantaతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటో తెలుసా వీడియో? మణికంఠ ఫస్ట్ స్కూల్ పోయిండు కదనండి. ఆ స్కూల్ టీచర్ హెచ్ఎం గారు, మేడం గా సారు, మేడం గారు. నెక్స్ట్ మళ్ళీ థర్డ్ క్లాస్లో వేరే స్కూల్కి వెళ్ళిండు, ఆ మేడం గారు సారు. మళ్ళీ జెడ్పీ స్కూలు, పెద్ద ప్రైమరీ అయిపోయింది, హై స్కూల్ అన్నట్టు. ఇప్పుడు ఆ స్కూల్ది నేనైతే మణికంఠకి ఎప్పటికి గుర్తుండేటట్టుగా ఫ్రేమ్ చేయించానండి. మీకు చూపిస్తాను. వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దు కదనండి, విద్య నేర్పిన సార్లని ఎప్పటికీ మర్చిపోవద్దు. వాళ్ళతో ఉన్న బాండింగ్ మాకు అది చూపిస్తాను చూడండి.
ఒక నిమిషం. అందరికి హాయ్ అండి.
హాయ్ అండి. వామ్మో వామ్మో, అట్లా చేశారా మణికంఠ? గిట్ల తీయాలి కానీ మణికంఠకి ఎప్పటికి గుర్తుండిపోద్దని నేను చేయించానండి. ఇది చేసేదైతే మా తమ్ముడే ఫ్రేమ్ చేసేది. చూడండి చూడండి, ఇంకో ఫస్ట్ ఫస్ట్ టెన్ ఇయర్స్కి పంపించాను కదండి. టెన్ ఇయర్స్కి పంపించినప్పుడు ఈ మేడం గారు సారేనండి, వీళ్ళిద్దరు భార్యాభర్తలే. మేడం సారేనండి. సారు నేను అడిగి వచ్చాను టెన్ ఇయర్స్కి సారు ఎట్లా మణికంఠ చదువుకోవాలి, ఉంచుకో, ఎట్లా స్కూల్లో ఉండనిస్తానంటే సరే అమ్మ ఒక పది రోజులు అయినాక చూద్దామని అన్నాడు. ఫైవ్ డేస్కే ఒప్పుకున్నాడండి. మణికంఠ కూర్చుంటున్నాడు నా స్కూల్లో ఉండని అని. ఫస్ట్ ఫస్ట్ రవీందర్ సార్ గారేనండి ఉంచుకుంది. తేజస్విని స్కూలు మా ఇంటి దగ్గరే ఉండేది. తర్వాత మళ్ళీ ఈ రమేష్ సార్ గారు మేడం ఈ నెంబర్ టూ స్కూల్ కండి మేడం గారు Number three school sir sir Ramesh sir గారు మేడం ఇద్దరే చూసుకుంటారు స్కూలు.
Number three. Sorry. రూపకళ
రూపకళ టీచర్ అండి. మేడం గారు అయితే ఫస్ట్ మేడం గారిని మళ్ళీ ఈ స్కూల్లో స్కూలు తీసేసిండు సారు.
రూప
తర్వాతకి మళ్ళీ ఏ స్కూల్కి పంపించాలో అర్థం కాక కొద్ది రోజులు వన్ మంత్ శిరీష స్కూల్ పంపించాను, కానీ అందులో ఉండలేదండి. పైకి ఎత్తుకొని దిగేసరికల్లా నాకు కడుపు నొప్పి వచ్చింది. తర్వాతకి మళ్ళీ ఈ మేడం గారిని అడిగాను. ఈ మేడం గారిని అడిగితే చూద్దాం లేరా ఒక ఫైవ్ డేస్ ఉంచు అని అన్నది. అన్నాక టూ డేస్కే సరే ఉండని మంచిగా చదువుకుంటుండు పర్వాలేదని మేడం గారు అన్నాడు అన్నారు. సారు కూడా మంచిగా చూసుకునేదండి. ఇది ఫేర్వెల్ పార్టీకి ఏంది సెల్ఫ్ గవర్నమెంట్ సెల్ఫ్ గవర్నమెంట్ అండి.
ప్రేమ సెల్ఫ్గా
ఇగో మణికంఠ మంచిగా రెడీ అయిపోయిండు మేడం వాళ్ళతో. తర్వాత ఈ స్కూల్కి వెళ్ళాక జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ సూర్యాపేటలో, మొత్తం సూర్యాపేట స్కూల్సే. ఆ రోజు మేడం రిటైర్మెంట్ అయినప్పుడు మేము తీసుకెళ్ళాం కానండి గిఫ్ట్, మేడం గారికి ఇచ్చిన గిఫ్ట్ ఇగో ఇది మేడం వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్. మేడం అందరి వాళ్ళతో దిగాడు మణికంఠ. ఇది మేడం అందరి వాళ్ళతో దిగిండు. మళ్ళీ గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఓపెన్ చేశాక ఇంకొకటి ఇది గిఫ్ట్ ఓపెన్ చేశాడండి. ఇంకా ఎప్పటికీ మెమొరీస్ మణికంఠకి. ఇక్కడ రాపిద్దాం అనుకున్నా మర్చిపోయినా అండి, తమ్ముడు రాయలే, మళ్ళీ రాపియాలి నేను. మెమొరీస్ మణికంఠ. ఎలా ఉంది మణికంఠ చెప్పు వాళ్ళకి.
సూపర్ ఉందండి. Thanks mummy.
మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే మణికంఠకి చదువుకోవడానికి కారణమైన దేవుళ్ళు వీళ్ళే కాబట్టి నేనైతే ఇది ఫ్రేమ్ చేపించానండి. ఎప్పటికీ గుర్తుండిపోతుంది వాడికి. ఇప్పుడుతో ఫోటోలతో పోవద్దు అని వానికి ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుండాలని నేనైతే వీళ్ళని భద్రంగా దాచుకున్నా అండి. ఫొటోసు మంచిగా చేపించుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సారు మేడం వాళ్ళు అందరు కలిసి ఉన్నది. మణికంఠ చాలా హ్యాపీగా ఉన్నాడు చూడండి వాళ్ళతో. అందరికి ఏ స్కూల్లో వేసినా మణికంఠ చాలా హ్యాపీగా ఉన్నాడు. వీళ్ళతో ఉన్న బాండింగ్ అయితే నాకు తల్లిగారింటితో కూడా అంత లేదండి. మేడం వాళ్ళతో అంత బాండింగ్ ఉంటుంది నాకు. చాలా మంచి వాళ్ళు. రూపకళ టీచర్ గారు అయితే చాలా అంటే చాలా మంచివారు. మేడం మణికంఠకి మోటివేట్, నడవడం, చదువుకోవాలి, నీ అంతలో నువ్వు నిలబడాలని మోటివేట్ చేశారు మేడం గారు. సారు కూడా అండి. అందులో ఇద్దరే నడిపిస్తారు స్కూలు. మంచిగా అది మోటివేట్ చేసేదండి మణికంఠకి. చెప్పు సార్లకు మేడాలకి thank you చెప్తావా, ఏం చెప్తావు?
సార్ రవీంద్ర సార్కు,
మేడం గారికి,
మేడం గారికి thanks. రూపగారి మేడం గారికి, రమేష్ సార్కు thanks. పాప పాప టీచర్ గారికి thanks.
అందరికీ అండి. జెడ్పీ స్కూల్ తరపున మేడం వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.
అందరికీ అందరికీ
వీళ్ళిద్దరూ భార్యాభర్తలండి. రవీందర్ సార్ గారు వీళ్ళు, రమేష్ సార్ వాళ్ళు కారండి. మేడం వేరే సార్ వేరే. వీళ్ళిద్దరే స్కూల్ నడిపించారు అప్పుడు ఓన్గా పెట్టించి ఇంటి దగ్గరే. నేనే వెళ్ళి చూసుకుంటూ వచ్చేదాన్ని మధ్య మధ్యలో. ఇంకా అట్లా అలవాటు అయిపోయాడు మణికంఠ.
ఇది వేరే
ఇది తేజస్విని స్కూలు, ఇది నెంబర్ త్రీ స్కూలు, ఇది జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ మణికంఠది. ఇదైతే ఇట్లా చేపించానండి. ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. స్వీట్ మెమొరీస్ అండి ఇది. మీ మీతో ఆనందం పంచుకోవాలని అనిపించి నేను ఇది మీకు చూపిస్తున్నానండి. ఓకే అండి, మీరు కూడా చూసేయండి మణికంఠ వాళ్ళ సార్ వాళ్ళని ఎలా ఉందో చెప్పమని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మణికంఠ వీడియో షేర్ చేయండి. చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.
Thank you అండి.